ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పదు అంటారు కదా పెద్దోళ్ళు. ఇప్పుడు నాది కూడా అలానే ఉందనమాట. ఏంటంటే కస్టమర్ పొద్దు పొద్దునే లేస్తానే 6 గంటలకే ఫోన్ చేసింది. నాకు ఈరోజు కొంచెం ఫంక్షన్ ఉంది, నాకు 10 గంటలకల్లా బ్లౌజ్ కుట్టియాలి, నువ్వేం చేసుకుంటావేమో అని నాకు ఫోన్ చేసి చెప్పింది అనమాట. అందుకే తప్పదు కదా, అందుకే పొద్దున్నే ఇంట్లో వంట పని ఇంటి పని అంతా చేయకనే పొద్దున్నే స్నానం చేస్తాను, ఇంటి ముందర ముగ్గు పెడతాను, బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ కట్ చేసుకొని గమ్ అతికిచ్చి మనం ఇంట్లో పని అంతా చేసేలోపు గమ్ అనేది నీట్గా అతుక్కుంటుంది అనమాట. అప్పుడు మనం కుట్టే బ్లౌజ్ కూడా తొందరగా అయిపోతుంది, చెప్పిన టయాన్ని కూడా ఇస్తాము. పొద్దు పొద్దున్నే ఇలాంటి అర్జెంట్ బ్లౌజులు వస్తే ఇలాంటి పొద్దున్నే కట్ చేయడం ఎవరెవరికి అలవాటో కామెంట్ చేయండి. నాకు అర్జెంట్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఇలా ఇంట్లో వంట పని ఇంటి పని ఏది కాకనే ఇలా కట్ చేసుకొని ఇలా గమ్ అయితే అతికించుకుంటాను అనమాట. మనం ఇంట్లో పని అయ్యేలోపు మనకి గమ్ అనేది నీట్గా ఆరింటుంది, మనం బ్లౌజ్ కూడా టకటక కుట్టేయచ్చు అనమాట. నాకైతే ఎప్పటి నుంచో నేను ఇలానే ఫాలో అవుతాను అనమాట. పొద్దున్న అర్జెంట్ బ్లౌజ్.